రిషితో మిథున పెళ్లి చూపులు అయ్యాక వాళ్ళు అయితే ఒకరినొకరు ఇష్టపడతారు. ఇక అక్కడ ఉన్న హరివర్ధన్ రిషిని వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేసి వెళ్ళమంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉంటే మిథున రిషి వాళ్ళిద్దరూ కూడా పక్క పక్కనే కూర్చుంటారు. ఇక రిషి అయితే మిథునాకి దగ్గరుండి వడ్డిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది చూసి చాలా సంతోషిస్తారు. ఇంతలో రిషి మిథున వైపు చూస్తూ అలా భోజనం తింటూ ఉంటే ఇంతలో మిథున మెడలో ఉన్న మంగళసూత్రం కనిపిస్తుంది. ఇక అది చూసి రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మిథున మెడలో నల్లపూసలు మంగళసూత్రం ఉండడం ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న రిషి అయితే అది చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక మిథున అయితే అలా భోజనం తింటూ ఉంటే ఇంతలో రిషి హరివర్ధన్తో ఇలా అంటూ ఉంటాడు, మావయ్య నీ మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, నిజం చెబుతారా అని చెప్పి అంటాడు. దాంతో హరివర్ధన్ అయితే ఏంటి రిషి అడుగు అని చెప్పి అంటారు. దాంతో రిషి అయితే మామయ్య మిథున ఆల్రెడీ మ్యారీడా అని చెప్పి అడుగుతాడు. ఆ మాట వినగానే హరివర్ధన్, లలిత, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే ఏంటి బాబు ఎందుకు అలా అడిగావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రిషి అయితే మావయ్య నేను మిథున మెడలో మంగళసూత్రం చూశాను, అందుకే అడిగాను, మిథున ఆల్రెడీ మ్యారీడా అని చెప్పి అడుగుతాడు. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా తన మంగళసూత్రం పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసి రిషి అయితే ఏంటి ఎవరు మాట్లాడరేంటి, నిజం చెప్పండి, మిధునాకి ఆల్రెడీ పెళ్ళయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు నా మెడలో ఈ తాళిని తీసేస్తారా ఏంటా అని చెప్పి మిథున కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి హరివర్ధన్, లలిత ఏం చేయాలో తెలియక మౌనంగా ఉంటారు. దాంతో అక్కడ ఉన్న రిషి అయితే మిమ్మల్ని అడిగేది మామయ్య, మిధునాకి ముందే పెళ్ళయిందా, పెళ్ళయి విడాకులు అయ్యాయా, ఏమైంది అసలు చెప్పండి మామయ్య అని చెప్పి రిషి పదే పదే గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాడు.